హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. జూడి చూడు ఎలా ప్రేయర్ చేస్తుంది. సో ఫస్ట్ ఫస్ట్ మేము పటాన్చెరు రీచ్ అవ్వగానే ఫ్లాగ్ కనిపించింది, అది ఆఫ్ ఎగరేశారు, ఎందుకంటే ఆ మన్మోహన్ సింగ్ గారు చనిపోయారు కదా. తర్వాత మేము షాపింగ్ అంటే మా అమ్మ మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము, అందుకోసం ఫ్రూట్స్ తీసుకుంటున్నాము. బట్ వీళ్ళు నాకు తెలియకుండా నా ఇన్స్టా త్రీ సిక్స్టీ క్యామ్తో వీళ్ళు వీడియో తీసుకుంటున్నారు. జూడి నేను అక్కడ పళ్ళు కొంటున్నాం. వీళ్ళు అప్పుడప్పుడు సినిమాటిక్ వీడియో తీసుకుంటున్నారు, ఎందుకంటే మా శ్వేత చెప్తుంది ఐఫోన్ వీడియో బాగా వస్తుంది, ఐఫోన్ వీడియో బాగా వస్తుంది అని. కానీ నాకు చెప్పకుండా వీళ్ళు వీడియో తీసేసుకున్నారు. కానీ బాగానే వచ్చింది, ఎందుకంటే మంచి సినిమాటిక్ వ్యూ వచ్చింది ఇది ఈ వీడియో మాత్రం. సో మా అన్న కోసం ఎదురు చూస్తున్నాము. మా అన్న ఇక చాలాసేపు ఎదురు చూసేది కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి. ఇక వచ్చేసరికి మా అన్న వాళ్ళు వచ్చేసిండ్రు. చూడండి మా అన్న కార్ వచ్చేసింది. ఇక మా వదిన వాళ్ళు షాన్, రియాన్, మా అన్న వాళ్ళందరూ కూర్చున్నారు. వెంటనే మా ఊరికి వెళ్ళిపోయినాము. ఫస్ట్ ఊరికి వెళ్తే కాళ్ళు కడుక్కోవాలి కదా. ఇక జూడీతో జూడీ కడుక్కుంది, మేము అందరం కడుక్కున్నాము, కనిపించలేదు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు పిల్లలు అక్కడ ఇల్లు కడుతున్నారు, ఇసుకలో అబ్బబ్బ తెగాడేస్తున్నారు. ఇక అసలు జూడి మాట వింటలేదు, షాన్ మాట వినట్లేడు, రియాన్ మాట వినట్లేరు. వీళ్ళకి ఎక్కడ ఇసుక దొరకనట్టు ఇక్కడే ఆడుతున్నారు. ఈ ఆకలేస్తుంది. ఆకలేసరికి మా ఇంట్లో మంచి నేచర్తో కూరగాయలతో పండించిన అన్నీ తినేసాము, మంచి మంచి కూరగాయలు. తర్వాత మేము మా జూడి వాళ్ళు బంగ్లా మీదకి వెళ్తాము, అక్కడికి వెళ్తాము అనేసి అంటున్నారు. తర్వాత ఇది మా మామగారి ఇల్లు. మేము అట్లా వాకింగ్కి వెళ్తున్నాము, జూడి పిల్లలమందరము, షాన్, రియాను. ఇక ఇది మా చర్చ్ రోడ్డు. వీళ్ళు మళ్ళీ చూడండి మళ్ళీ.
ఇంకా పిల్లల ఆట అంతా అయిపోయేసరికి ఇంకా ఒక రోజ్ ఫ్లవర్ కనిపించింది. మా వదినకి రోజ్ ఇచ్చాను నేను. She felt very happy. నెత్తిలో పెట్టుకొని ఇంకా దాన్ని కాపాడుకుంటూ ఈవినింగ్ వరకు కాపాడుతూనే ఉన్న రోజ్ ఫ్లవర్ని, ఇంకా కింద పడేద్దని. ఇంకా వాళ్ళ ఆటను చూసి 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 ఎర్ర మట్టి అసలు వింటనే లేరు. ఎర్ర మట్టిలో ఆడి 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 డ్రెస్సులు అన్నీ పాడైపోయినాయి. పిల్లల్ని కూడా వాంటెడ్లీ మేము వైట్ డ్రెస్సెస్ వేయించలేదు, ఖరాబ్ చేస్తారని. ఇంకా తర్వాత ఇంకా చైన్కి వెళ్ళడానికి ఇంకా స్టార్ట్ అయ్యాము. మధ్యలో ఇంకా ట్రైన్ ట్రాక్ దాటితేనే చైన్ వస్తుంది. మా చైన్కి వెళ్ళి ఇంకా వెళ్తూ వెళ్తూనే ఇంకా సైలెంట్గా వెనక నుంచి ట్రైన్ వచ్చింది. ఇంకా
ఇక అక్కడ పిల్లలు ట్రైన్లో ట్రైన్ పట్టాల మీద ఆడుకుంటున్నారు. ఇక వాళ్ళు ఎంత చెప్పినా వినట్లేరు. ట్రైన్ ఈ మధ్య అంట చెప్పకుండా వచ్చేస్తుందంట, సా హారన్ కూడా సరిగొట్టట్లేదు. కావాలంటే మీరు చూడండి ట్రైన్ ఎంత సైలెంట్గా వచ్చేస్తుందో. కెమెరా రికార్డింగ్లో కూడా సరిగా సౌండ్ కూడా రికార్డ్ అవ్వలేదు.
మీకు చూసి చూపిస్తాను చూడండి.
Wait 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 స్వీటీ తగులుతుందిరా.
అగో ట్రైన్ వచ్చేస్తుంది. వాళ్ళు ఒక్కసారి హార్న్ కొట్టారు. ఆ ట్రైన్ పట్టాలు ఎలా ఉంటాయంటే ఇక్కడ నుంచి డౌన్గా ఉంటుంది ట్రైన్ వచ్చేది, దగ్గర వరకు వచ్చేప్పుడు కూడా మనకు కనిపించదు. ట్రైన్ చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది. వీళ్ళందరూ ట్రైన్లో చూసి జూడి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది, ఎగిరి గంతులేస్తుంది. ఇక వీళ్ళు మనం ఇప్పుడు మనం చేనుకి వెళ్తున్నాము పొలానికి. పొలానికి వెళ్తుంటే వీళ్ళు ఇక ఇక్కడ కొంచెం దిగాలి. ఎవరైతే జారి ప జారి పడేటట్టే ఉన్నారు వీళ్ళు ఎవరో ఒకరు, కానీ ఎవరు జారి పడలేదు, బాగానే వెళ్ళిండ్రు. ఇంకా నేను కూడా వీడియో పట్టుకు వీడియో తీసుకుంటానే నేను కూడా బాగానే వెళ్ళాను. కానీ కొంచెం ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్ మనం పొలంలో ఉంటుంది. ఈ చెరుకు చూసారా, ఇదంతా మనదే. చూపి
ఇంకా స్లోగా వాక్ చేస్తూ వాక్ చేస్తూ వాక్ చేస్తూ ఇంకా చైన్లోకి ఎంటర్ అవుతూ ఉన్నాం.
నడు
ఇంకా మెల్లిగా ఇంకా స్లోగా వాక్ చేస్తూ వాక్ చేస్తూ ఇంకా చెరుకు ఆల్రెడీ తెంపేసుకున్నారు, తినేస్తున్నారు మెల్లిగా. జూడి కూడా ఫస్ట్ టైం చెరుకు తింటుంది. She felt very happy. మెల్లిగా చూ చేసుకుంటూ చూ చేసుకుంటూ తిని ఊమిసేయాలని చెప్పేసి చెప్తే అదే చేస్తుంది. ఇంకా టూ డేస్ అదే చేసింది మంచిగా. ఇంకా నెక్స్ట్ ఇంకా మెల్లిగా చేనులోకి ఎంటర్ అవుతా ఉన్నాం. ఇంకా చెరుకు చూస్తూ ఇంకా పొలాలు ఏమేమి పండించినారు అదంతా చూస్తూ మెల్లిగా వెళ్తున్నాం. ఇంకా
ఈ చెరుకు తోట తర్వాత మొక్కజొన్న వస్తుంది. చూడండి ఎంత పచ్చగా ఉందో. ఇప్పుడు ఇంకా ఇప్పుడు రీసెంట్గానే పెట్టినట్టున్నారు, అందుకోసమే కొంచెం చిన్నగా ఉంది. ఇక మేమందరము చాలా దూరం నడవాలి. ఆ చెరుకు నుంచి మీకు చూపిస్తాను ఎంత లాస్ట్ వరకు ఉంటుందో మొత్తం ఆ గ్రీనరీ అంతా. ఇంకా చెట్లు అడ్డొచ్చాయి, ఆ చెట్ల తర్వాత కూడా అంతా మా మామ వాళ్ళదే. ఇది మా అత్తమ్మ, చూడండి చాలా గట్టి మనిషి, ఎంత పనైనా చేస్తుంది, ఏదైనా చేస్తుంది, అంత గట్టి మనిషి. ఇక నడుచుకుంటూ నడుచుకుంటూ చెరుకు క్రాస్ అయ్యాము, మొక్కజొన్న ఇప్పుడు క్రాస్ అవుతాము. చూడండి ఎంత మంది వెళ్తున్నాము అంత అందరము. సో చూడండి ఇక ఎంత పచ్చగా ఉంది. ఇది ఎర్రమన్న ఎర్రమన్న అన్నమాట. సో చాలా ఏది వేసినా మంచిగానే పంట ఫెయిల్ అవ్వడం అనేది ప్రసక్తే లేదు, ప్రతిదీ వచ్చేస్తుంది పంట. ఎక్కువగా ఇక్కడ అల్లము, పసుపు, చెరుకు, మిరపకాయలు, ప్లస్
పొటాటోస్.
పొటాటోస్, పపాయ. ఈ చింతకాయలు చూడండి ఎన్ని కాసాయో. ఇలాంటి ఒక వంద చెట్లు ఉంటాయి ఇదే పొలంలో. చాలా చింతకాయలు ఉంటాయి. ఇక మనము టమ్ పప్పు చేసేటప్పుడు ఏదన్నా కూర, పులుపు కూర చేసుకోవాలంటే ఫ్రెష్ చింతకాయనే. వీళ్ళు చూడండి షాన్ రియాన్ వాళ్ళు చిన్న చిన్న ఫ్లవర్లన్నీ, ఆ ఎర్ర ఫ్లవర్ని మా వదినని మా అన్నకి ఇవ్వమని చెప్పారు. బట్ మా వదిన పట్టించుకోకుండా వెళ్తుంది. చూడండి, ఫస్ట్ చెరుకు వచ్చింది, తర్వాత మొక్కజొన్న వచ్చింది. ఇప్పుడు మనం పసుపు తోటలోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా స్ట్రైట్గానే ఉంది. అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా రైట్ సైడ్లో, మామిడి చెట్టు. అక్కడికి అక్కడ చెట్టు కిందనే మనము ఏది లైక్ కూర్చోవడానికన్నా చాలా మొత్తం నీడగా ఉంటుంది, మంచి చల్లగా ఉంటుంది. అసలు ఎండాకాలం మధ్యాహ్నం అయినా సరే ఎండ కొట్టదు అసలు. ఇక పిల్లలు నడవలేక నడవలేక నడుస్తున్నారు. ఇక జూడీని ఎత్తుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే కాలు నొప్పులు కాలు నొప్పులు అంటది ఎక్కువ నడుస్తే. ఇక చూడండి ఎంత పచ్చిగా ఉంది. పా వాటర్ పైప్ లైన్స్ కూడా ఉన్నాయి. ఎంత కొంచెం ఎంత ఎర్రగా ఉంది మట్టి చూడండి, చాలా బాగుంది కదా. ఇక జూడి డాగ్లను చూసి అస్సలు ఆడుకుంటా ఉంటుంది, వాటిని బఫెలోని చూసి ఆడుకుంటా ఉంటుంది. ఇట్లా అందరం ఇక కలిసి వెళ్తున్నాము. ఇక ఇక్కడ వరకు మనము చెట్టు దగ్గరికి వెళ్తాము. ఈ చెట్ల తర్వాత కూడా మనదే, అది కూడా చూపిస్తాము చూడండి. ఇక మనం ఆల్మోస్ట్ చెట్టు దగ్గరికి వచ్చేసాము. ఇక ఫస్ట్ ఫస్ట్ చూస్తే మా తాతయ్య ఉన్నాడు అక్కడ కూర్చొని. ఇది మా మమ్మీ వాళ్ళ నాన్న. సో జోడికి గ్రాండ్ గ్రాండ్ తాత అనమాట. సో చూడండి మా తాత హాయ్ అంటున్నాడు. ఇక్కడ చె పొలంలోనే ఉంటాడు. మూడు పూటలు ఇంటి నుంచి ఫుడ్ వస్తుంది. ఇక చాలా హ్యాపీగా ఉన్నాడు. ప్రతి న్యూస్ అప్డేట్ తెలుసు, ఏ గవర్నమెంట్ ఉందో కూడా పొలంలోనే, అసలు ఇంటికే రాడు. పొలంలో చూడండి పైన గుడిసె పైన జెండా ఉంది, కాంగ్రెస్ జెండా. ప్రతి గవర్నమెంట్ ప్రతిదీ న్యూస్ అప్డేట్ తెలుస్తుంది. చూడండి మనం అందరం మేమందరం ముచ్చట్లు పెడుతున్నాం తాతతోటి. చిన్నప్పుడు జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకుంటున్నాము. ఇక డాడీ రాలేదని అడిగాడు. డాడీ కొంచెం ఇక బిజీగా ఉన్నాడని చెప్పేశాము. సరే సరే మంచిగా ఆడుకోండి, తినండి, ఇక్కడే ఉండండి అని చాలా అన్నాడు మా తాత.
ఇక జూడి చూడండి, జూడీని ఫస్ట్ టైం చూడడం మా తాత. ఇక నీలిమని కూడా ఫస్ట్ టైం చూడడము. ఇక చూడు చా జూడి ఇప్పుడు తాతకి కిస్ చేస్తుంది, సెకండ్ ఇస్తుంది, కిస్ కూడా చేస్తుంది చూడండి. ఆగు చూడు ఎంత బాగా చేసింది జూడి. తర్వాత వీళ్ళందరం చా తాత చో చాలా ముచ్చట్లు పెట్టుకుంటున్నాము చూడండి. హలో అంటున్నాడు కెమెరాకి, అన్నీ తెలుసు మా తాతకి, కానీ కొంచెం డిస్టర్బ్ అయ్యాడు. అందుకోసం ఇక్కడ ఊర్లో ఎవరితో నమ్మ ఎవరిని నమ్మలేక పొలంలోనే ఉంటాడు. కానీ అన్నీ చాలా హెల్తీగా ఉంటాడు.
ఇంకా మా అత్తమ్మ వచ్చేసరికి ఇంక అన్నీ చూపిస్తూ ఉంది. మా వదిన వాళ్ళకి కొంచెం ఏం తెలియదు కదా, first time or second time అయ్యి ఉంటుంది. ఇంకా అన్నీ చెప్తా ఉంది, ఇది మనది, ఇది పెద్దనాన్న వాళ్ళది అన్నట్టు చెప్తా ఉంది. ఏమేమి పండిస్తారు, ఏమేమి పండి పంటలు పండిస్తున్నారు అన్నీ చూపిస్తూ ఉంది. ఇంకా పిల్లలేమో ఇంకా ఉయ్యాలని అదని ఆటలు ఆడుతూ ఉన్నారు మట్టిలో. ఇంకా ఫుల్ బిజీ బిజీగా ఎవరిది వాళ్ళు ఆటలు ఆటలు ఆడిపో ఆడుతూనే ఉన్నారు. ఇంకా మేము ఇంకా మెల్లిగా చేన్లలోకి వెళ్ళి ఏమేమి పంటలు పండించారో మెల్లమెల్లగా అంతా తిరుక్కుంటూ చూస్తూ ఉన్నాము.
ఓకే, ఇక్కడ నేను చెట్ల తర్వాత కొన్ని చెట్ల తర్వాత ఇంకో ఇంకొక కంటిన్యూ ఉందని చెప్పాను కదా పొలము. ఆ పొలం చూడండి, కందికాయలు, కందిపప్పు. ఇదే కందిపప్పు, ఇటు సైడ్ చాలా కందిపప్పు ఉంది. ఇది ఈ లైన్ అంతా మళ్ళీ మిర్చి అన్నమాట. చూడండి ఎలా కాసిందో మిర్చి, రెడ్గా ఆల్మోస్ట్ కోయడానికి వచ్చేసింది. కొన్ని గ్రీన్గా ఉన్నాయని కొంచెం వెయిట్ చేస్తున్నారు మా మామ వాళ్ళు. సో చాలా పచ్చగా మంచి రెడ్ కలర్గా వచ్చేసినాయి. మీరు చూడండి, ఇది చాలా ఫ్రెష్. ఈ పిల్లలు చూడండి మట్టిలో కూర్చొని ఎలా ముచ్చట్లు పెట్టిండ్రు. మా అన్న చూడు మిరపకాయని టెస్ట్ చేస్తున్నట్టున్నాడు, ఎంత కారంగా ఉందో. మా వదిన వాళ్ళైతే ఆ కందికాయ మీద పడ్డారు. షాన్ రియాన్ అయితే ఇక వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలీదు. ఇక చూడు మా వదిన మా అత్తమ్మ చూడండి కింద ఏం చేస్తుందిరా శ్వేత?
మెంతి కూర కోస్తున్నారు. ఇంకా వదిన కూడా మెంతి కూర కొంచెం కొంచెం కట్ చేస్తూ ఉన్నారు, ఎట్లా కట్ చేయాలా అని ఆలోచిస్తూ. ఇంకా మెంతి కూర, ఆకుకూరలు మోస్ట్లీ ఎక్కువ ఆకుకూరలు పండిస్తారు అక్కడక్కడ. ఇంకా మిర్చి కోసం దొడ్డు మిర్చి కూడా ఉంటుంది, పెరుగులో వేసే మిర్చి, ఇంకా అది కూడా కట్ చేసుకున్నాము. ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా ఆట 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 పిల్లలు ఇంకా ఇంకా మేము అందరం ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా ఎంజాయ్ చేసినాం కొద్దిసేపు.
ఇది చెట్లు, ఆ మామిడి చెట్టు అని చూపించాను కదా, దానికి తర్వాత ఉన్న పొలము. అటు సైడ్ మిర్చి ఉంది, ఇటు సైడ్ పసుపు ఉంది, ఇంకొక సైడ్ అల్లం ఉంది, అటు సైడ్ కంది ఉంది. ఇది ఈ చింతకాయ చెట్టు ప్లస్ మామిడి చెట్లు. వీళ్ళందరూ చెట్ల కిందనే ఆడుకుంటాము. ఇది ఇది కూడా మెంతం కూర అక్కడ తెంపుతున్నారని చెప్పాం కదా.
మెంతి కూర.
యా ఇక్కడ మా వదిన కూడా ఇక మెంతం కూర తెంపమని నీలిమకు చెప్పింది. మంచి కర్రీలో చికెన్ మటన్లో వేసుకుంటే బాగుంటుంది. వీళ్ళు ఏమో కింద కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నారు. మా వదిన అయితే కందికాయ మీద పడ్డది. ఇక అసలు అక్కడి నుంచి జరుగుతూనే లేదు. ఇక నీళ్ళు అయితే మెంతి కూర మీద పడ్డది, వీళ్ళేమో ముచ్చట్ల మీద పడ్డారు. ఇక రియాన్ వీళ్ళు మామ పిల్లలు అయితే ఇక ఆడుకుంటూనే ఉన్నారు. చూడండి ఎంత తెంపుతుందో మా వదిన. చాలా కందికాయ అంటే ఇక మంచి ఉడకబెట్టుకొని తింటే ఉంటుంది టేస్ట్, ఉప్పు వేసి కొంచెము. తర్వాత ఇక జూడి మాత్రం ఇక మట్టిలోనే ఆడుతూ ఉంటుంది. ఇక కువైట్లో మట్టి దొరకదు కదా, అందుకోసం మట్టిలోనే ఆడుతూ ఉంటుంది. మీకు ఒకటి చూపిస్తాను, షాన్ ఏం చేస్తుండో తెలుసా? షాన్ మిరపకాయలని తెంపుకొని జేబులు వేసుకుంటున్నారు. ఈ భూమి మీద ఎవరైనా అట్లా వేసుకుంటారంటే ఫస్ట్ ఫస్ట్ ఉన్నదే షాను. అసలు ఎందుకు జేబులు వేసుకుంటున్నావు అంటే మనకి ఇంటికి తీసుకెళ్ళడానికి, ఇక్కడ వండుకోవడానికి అంటాడు. ఎవరైనా చూస్తే మళ్ళీ ఏం తెలియనట్టు ఉన్నాడు. ఇక ఈమె ఇంకా ఇంకొక ప్రపంచం. మెంతం కూర మీద పడ్డారు ఇద్దరు. మరి ఇప్పటివరకు ఏ కూరలు వేసిండ్రో నాకైతే కనిపించలేదు. ఇక లడ్డుగాడు వాడికి వెళ్ళి ఎదురెళ్ళినా మనకే ప్రాబ్లం, మనకి ఎదురొచ్చినా మనకే ప్రాబ్లం అది. ఇంకా చిన్న వాళ్ళ కొడుకు అతను. ఇంకా చూడండి ఎంత బాగుందో. ఇంకా గంట అయింది కూడా మా వదినైతే ఒక కవర్లో తెంపి పెట్టింది, హాయ్ అంటుంది. ఇక వీళ్ళందరూ మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నామంటే ఇక్కడ బయలుదేరుతున్నాము. ఎక్కడికంటే బావి దగ్గరికి. ఇంకా స్ట్రైట్గా చూడండి, ఆ స్ట్రైట్ ఆ చెట్టు లాస్ట్ చెట్టు వరకు, అంటే మనం పట్టాల నుంచి సుమారు ఒక హాఫ్ కిలోమీటర్ వరకు మనము నడవాల్సి వచ్చింది. ఎందుకంటే పట్టాల దగ్గర నుంచి హాఫ్ కిలో కిలోమీటర్ వరకు ఉంటుంది పొలము. సో జూడు ఇక అదేదో తింటా అంటున్నది.
ఇక ఎంత వీడియో తీసినా కూడా అయిపోతలేదు ఇది. వీళ్ళు ఎంత చాలాసేపు ఇక ఒక్క దగ్గరనే కూర్చొని ఒక్క దగ్గరనే చేసుకుంటున్నారు. ఇక శ్వేత కూడా వీడియో తీస్తుంది. ఎవరెవరు ఫో కొంచెం ఫోటోగ్రఫీ తెలుసు మా శ్వేతకి, ఇక వీడియో తీస్తుంది. వీళ్ళైతే జూడితో ముచ్చట్లు పెట్టిండ్రు. ఇక జూడి ఆ చెరుకు తింటుంది, చిన్న చిన్న ముక్కలు తీస్తే జ్యూస్ లాగా అన్నీ తినేసి జ్యూస్ లాగా జ్యూస్ మొత్తం పీల్చేసి పడేస్తుంది. వీళ్ళందరూ ఆశ్చర్యపోతున్నారు జూడికి ఎందుకు తెలుగు రాదబ్బా అని. తెలుగు రా వచ్చు, అర్థమవుతుంది, కానీ ఇక మాట్లాడలేకపోతుంది. ఇంగ్లీష్లో అయితే ఆమె కొంచెం చెప్తుంది, నెక్స్ట్ ఇయర్ అయితే బాగా చెప్పొచ్చు. ఇంకా వీళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు, ఇంకా ఎంత చెప్పినా చేస్తూనే ఉన్నారు వీళ్ళు. ఇంకా తెంపడం అయిపోలేదు ఎవరిది, ఎవరు ఎవరు పని మీద వాళ్ళు ఉన్నారు. ఇక మా మమ్మీ కూడా అట్లనే ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఈమె అయితే మెంతం కూర మీద పడ్డది. ఇక కందికాయ అని చెప్తాం కదా, కందిపప్పు చూడండి ఎంత ఎంత లావు వచ్చింది వచ్చిందో. ఆల్మోస్ట్ ఇది ఎండిపోయిందంటే మనకి ఇక కావాల్సినంత కందిపప్పు ఉన్నట్టే, ఇక కుదవలేదు. మోస్ట్లీ అమ్మేస్తాం మనం, వన్ ఇయర్కి తగ్గట్టు మనం మా ఇంట్లో పెట్టుకొని అమ్మేస్తాము. మిగతాదంతా మిగిలిందంతా చాలా డబ్బులు వస్తాయి. చూడండి మిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయో. చూడు షాన్, ఇక షాన్ ఇక మాట వినేది లేదు. ఇక వాళ్ళ డాడీ దగ్గర వాళ్ళ డాడీ పిలిచిండంటే ఒకటి ఒక రెండే రెండు నిమిషాలు, ఒకటి కొట్టడానికని ఉండాలి, ఒకటి కొట్టకుండా ఉండాలి, అంతే. చూడండి పచ్చిమిరపకాయలు ఎంత బాగున్నాయో. చూడండి ఎంత ఇక పొలము. ఇక జూడి నీళ్ళు వీళ్ళందరూ ఇక బావి దగ్గరికి నడవడం మొదలుపెట్టిండ్రు. ఇక మా బావి దగ్గరికి వచ్చేసాము. ఆ బావి చాలా లోతుగా ఉంటుంది, దానికోసం మేము అక్కడ ఎవరిని పంపించలేదు, మేము కూడా వెళ్ళలేదు, వీటి కూడా అక్కడ తీయలేదు, ఎందుకంటే చాలా లోపడుకుంటాయి నీళ్ళు. సో ఇక్కడ బావి ఇక్కడ వరకు ఉంది అనమాట మన పొలము. ఇది బావి ఎండ్ అనమాట. ఇక్కడ జామ చెట్టు ఉంటుంది, అది మీకు చూపి చూసారనుకుంటా కదా పైన జామ చెట్టు. ఇక అందరు వచ్చేదానికోసం వెయిటింగ్. అందరు వచ్చేసరికి ఇక చాలా టైం పట్టింది, ఎందుకంటే పట్టల దగ్గర నుంచి ఇక్కడికి వచ్చిండ్రు. ఎవరో నీళ్ళు నెత్తి మీద రాయి కొట్టిండ్రు, అది ఎవరు కొట్టిండ్రో కెమెరా రికార్డు కొట్టిండ్రు. నువ్వు కొట్టినావు నువ్వు కొట్టినావు అంటే నేను అస్సలు కొట్టలేదని ఒక్కొక్కరు ఒక్కొక్కరు భుజాలు తడుపు భుజాలు రుద్దుకుంటున్నారు.
ఇక ఫోటో షూటింగ్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ అన్నీ ఇందులో పెట్టలేదు కానీ ఇక చూడండి, ఇక వెళ్ళిపోతున్నాం మళ్ళీ. ఈమేమో చక్రం తిప్పినట్టు జుట్టుని తిప్పుతున్నది. ఇక వీళ్ళు ఒక్కొక్కరు అక్కడి నుంచి బావి దగ్గర నుంచి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతున్నాము. ఇక చీరతో చెట్టుకి ఉయ్యాల కట్టి ఇక జూడి పడుకొని ఉయ్యాల ఊగుతుంది. రియాన్ ఏమో జూడి వాళ్ళ చెల్లెల్ని ఊపుతున్నాడు. తర్వాత జూ జూడి ఊగిన తర్వాత నెక్స్ట్ టర్న్ ఎవరిదంటే షాన్ ఎంటర్ అవుతాడు. The dragon అనమాట షాన్. షాన్ ఎంటర్ అయ్యిండంటే కలాస్. ఇక షాన్ ఎంటర్ అయ్యిండు. జూడి షాన్ ఇక కలిసి ఊగుతున్నారు. పాపం రియాన్ ఎంత మంచిగా చూడండి, అన్న చెల్లెలకి ఎలా ఊపుతున్నాడో ఉయ్యాల. తర్వాత మాది అంతా అన్నీ తెంపేసుకున్నాం కదా, అన్నీ బ్యాగ్లో సదురుకున్నాము. ఇక తాతకు పోయేసి వస్తామన్నాడు. తాత ఏమనంటే రండి బేటా, మళ్ళీ రేపు రండి బేటా అనేసి అన్నాడు. ఖచ్చితంగా వస్తామన్నాము. యాక్చువల్లీ మా ప్లాన్ ప్రకారం ఈరోజు నైట్ మేము వెళ్ళిపోవాలి, కానీ మరి మరి తాత ఆశ ఆశనో లేకపోతే దేవుడు ప్లానో మేము నైట్ కూడా ఉండాల్సి వచ్చింది. చూడండి, ఇక వీళ్ళు తాతకు బాయ్ చెప్పేసి వస్తున్నాము. తాత కొంచెం బాధపడ్డాడు. ఇక అందరం మెల్లగా ఇక నడవడం మొదలు పెట్టాము. అది చాలా ఈవినింగ్ వచ్చే ఈవినింగ్ అయిపోయింది. ఇంకొంచెం లేట్ అయితే చీకటి అయిపోతుంది, ఎందుకంటే మనం కారు కూడా రోడ్డు మీద పెట్టాము. ఇక నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక మళ్ళీ స్టార్ట్, ఇక పసుపు నుంచి మళ్ళీ స్టార్ట్. ఇక పట్టల దగ్గరకు వచ్చేసాము. ఇక చెరుకు మీద ఎగబడ్డారు చూడండి, ఒక్కొక్కరు మూతులు చూడండి, చెరుకు మూతులు అయిపోయినాయి అందరి. అందరు నేనైనా సరే మా అన్నైనా సరే ఎవరైనా సరే చెరుకుల మీద పడ్డారు. ట్రైన్ కోసం ఎదురు చూస్తున్నారు, బట్ ట్రైన్ రాలేదు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు అది అరగంటకు ఒకటి వస్తుంది. ఇక మాకు ఇంకొక టైం, ఇంకొక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు టైం ఉంది ట్రైన్ రావడానికి అని మా తాత చెప్పిండు. మా తాత వాళ్ళ తమ్ముడు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము.